Welcome to PM7 Politics. ఉగ్రవాదాన్ని నిలువరించే ఈ భారీ ఆపరేషన్ వెనుక ఉన్న శక్తి, తెలివి, నాయకత్వం ఎవరిదో తెలుసుకుంటే మీరు గర్వంతో మునిగిపోతారు. మే 7న జరిగిన ఆపరేషన్ సిందూర్ దేశ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత ఆర్మీ పాక్ ఆక్రమిత కాశ్మీర్, పాకిస్తాన్లోని 9 ఉగ్రస్థావరాలపై మెరుపు దాడులు జరిపింది. కేవలం 25 నిమిషాల్లో మిషన్ పూర్తి చేసి దాదాపు 100 మంది ఉగ్రవాదులను మట్టి కరిపించింది. ఇందులో జైషే మహమ్మద్ కీలక ఉగ్రవాది రవూఫ్ అజాహర్ హతమయ్యాడు. 1999లో ఇండియన్ ఎయిర్లైన్ హైజాక్ చేసిన మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ ఇతడే. ఈ ఆపరేషన్లో భారత్ స్వదేశీ ఆయుధ శక్తిని ప్రదర్శించింది. BrahMos సూపర్ సోనిక్ మిసైళ్లు, యాంటీ డ్రోన్ సిస్టమ్స్ విజయవంతంగా ఉపయోగించబడ్డాయి. పాకిస్తాన్ డ్రోన్ను నేలకూల్చిన ఈ సాంకేతిక వ్యవస్థలు మేక్ ఇన్ ఇండియా విజయాన్ని ప్రపంచానికి చాటాయి. ఈ విజయం వెనుక మన తెలుగు శాస్త్రవేత్త కృషి ఉందంటే మీరు నమ్ముతారా? డాక్టర్ జి Satheesh Reddy భారత రాకెట్ మ్యాన్, DRDO మాజీ చైర్మన్. ఆయన నేతృత్వంలోనే BrahMos యాంటీ డ్రోన్ టెక్నాలజీల అభివృద్ధి జరిగింది. ఆపరేషన్ సిందూర్ విజయంలో ఆయనే సైన్స్ మాస్టర్ మైండ్. నెల్లూరు జిల్లా మహిమలూరు అనే గ్రామంలో జన్మించిన సామాన్య రైతు కొడుకు Satheesh Reddy అనంతపురంలో బీటెక్, జేఎన్టీయూ హైదరాబాద్లో ఎంఎస్ పూర్తి చేసి 1985లో DRDOలో శాస్త్రవేత్తగా చేరారు. నావిగేషన్, ఏవియానిక్స్ టెక్నాలజీలో భారత మిలిటరీకి అవసరమైన అనేక మార్గదర్శక పరిశోధనలు చేశారు. ఆయనకు వచ్చిన గుర్తింపు ఫలితంగా 2014లో డిస్టింగ్విష్డ్ సైంటిస్ట్, 2015లో రక్షణ మంత్రికి శాస్త్రీయ సలహాదారు, చివరికి 2018లో DRDO chairman అయ్యారు. ప్రధాని మోదీ సంకల్పించిన ఆత్మనిర్భర్ భారత్ లో అత్యున్నత స్థాయిలో సేవలందించిన వారిలో ప్రముఖ వ్యక్తి డాక్టర్ Satheesh Reddy. అత్యాధునిక క్షిపణుల అభివృద్ధిలో, దేశీయ టెక్నాలజీల పరిపక్వతలో ఆయన పాత్ర అమోఘం. ఆయన నేతృత్వంలో తయారైన ఆయుధాలు ఇప్పుడు భారత్ గర్వంగా చూపించే రక్షణ వనరులు. ఉగ్రవాదాన్ని నాశనం చేయడంలో గుండె ధైర్యంతో ముందుకు వెళ్లిన ఆర్మీకి తోడు తెలుగు మేధస్సు కూడా నిలిచింది. డాక్టర్ Satheesh Reddy లాంటి శాస్త్రవేత్తలు మన దేశ భవిష్యత్తును రక్షించే నిజమైన యోధులు. తెలుగు తేజానికి ఇదొక గొప్ప ఉదాహరణ. మన బిడ్డలు ప్రపంచ స్థాయిలో ఎలా రాణించగలరో మరోసారి నిరూపితమైంది.